అందరికీ నమస్కారం అండి. ఈరోజు బుట్టల గట్టాలు చేస్తున్నాను. 2 ఉంటల బెల్లం తీసుకొని దానిలో 2 ఉంటల్ని మెత్తగా దంచుకొని సగం గ్లాసు వాటర్ పోసి 15 నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టిన తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లం దంచిన తర్వాత యాలకులు కూడా దంచి వేసుకోవాలి దాంట్లోనే.
హ్మ్.
స్టవ్ మీద పెన్నం పెట్టుకొని పల్లీలు బాగా పెన్నం వేడెక్కిన తర్వాత పల్లీలు పోసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చేట్టు వేయించుకోవాలి పల్లీలను. ఇందాక బెల్లం మనం నానబెట్టుకున్నాము కదా, అది స్టవ్ మీద పెట్టుకొని పాకం కరిగే వరకు తర్వాత వడపోసుకోవాలి.
హ్మ్.
ఏదన్నా గసి ఉంటుంది కాబట్టి నీట్గా వడపోసుకొని దాన్ని పాకం వచ్చే వరకు పట్టుకోవాలి. ప్లేటుకు నెయ్యి పట్టించి పక్కన పెట్టుకోవాలి.
అలా పొంగొచ్చేంత వరకు.
ఏం మాట్లాడడానికి రాదు.
పాకం వచ్చింది, బాగా వచ్చింది. ఇలా నీళ్ళు వేసుకొని చూసుకోవాలా ఉంటలా వచ్చిందా లేదా అని. ఇలా ఉంటలా తయారైంది. బాగా చూసుకొని బుడ్డలు ఆ పాకం తయారైన తర్వాత బుడ్డలిన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. బుడ్డలు కలుపుకుంటూ బాగా కొన్ని నూగులు పోసుకోవాలా. బాగా పోసుకొని బాగా కలుపుకొని తర్వాత దీన్ని కొంచెం నెయ్యి వేసుకొని ఉంటలుగా కట్టుకోవాలా. బాగా ఉంటాయి. బుడ్డలు కలిపిన మిశ్రమాన్ని ఉంటలుగా చేసి తయారు చేసి పెట్టుకోవాలా. పిల్లలకు చాలా మంచిది. అందరికీ నమస్కారం.